తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి aasara pension డబ్బులు, ఇక దీంతో పాటుగా మరొక రెండు వేల రూపాయలు, మరో నాలుగు వేల రూపాయలు ఎవరికైతే aasara pension డబ్బులు జమ చేసినప్పటికీ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ జమ కానటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ సెప్ట అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి aasara pension డబ్బులు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చేయరా అన్నది కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగానైతే సమాచారం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా అసలు ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కొత్త పథకాలు ముఖ్యంగా తెలంగాణలో రిలీజ్ చేస్తారా చేయరా అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా దీంట్లో మనకి ఈ నవంబర్ నెలలో ఇచ్చేటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికి జమ చేస్తారు, ఎవరికి జమ చేయరో కూడా మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మొదటిసారిగా చూస్తున్న వారైనా ఇప్పటి వరకు చూ మొదటిసారిగా చూస్తుండడమే కాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి aasara pension లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్లు అనేది పొందుతారో వారందరికీ మళ్ళా తిరిగి ఈ నవంబర్ నెలలో మనకైతే ఆ తారీఖు నుంచి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి aasara pension డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ నవంబర్ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు నుంచి విడతల వారీగా జిల్లాల వారీగా మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఎవరైతే పోస్ట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి తమ్నేల్ అనేది పెట్టి అంటే తంబు అనేది పెట్టి పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతారో వారికైతే ముందుగానైతే పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తారు. ఇక పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు తీసుకొని లేని వారు, అదేవిధంగా డబ్బులు జమ కాని వారికి ఎవరైతే ఉంటారో అప్పటి నుంచే వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా K Y C updates, N P C link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే అందరికంటే ముందుగా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా దాదాపు డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ అనేది విడుదల చేసింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.